ప్రజల వద్దకు పాలన అనే మాట ఇప్పటి వరకు విన్నామే గాని ఏ ప్రభుత్వం అటుగా చర్యలు తీసుకోలేదని, గ్రామ సచివాలయాల ద్వారా నేడు ఆ మాటను పూర్తిగా నిజం చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ dgp dinesh reddy ips అభిప్రాయం వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం తాళ్లపూడి గ్రామ సచివాలయాన్ని ఆయన శుక్రవారం సందర్శించారు. సచివాలయంలోని ప్రతి అధికారిని పలకరిస్తూ వారి విధి విధానాలు, ఉద్యోగ బాధ్యతలు తదితర అంశాల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం dinesh reddy మీడియాతో మాట్లాడుతూ ప్రజలకు అవసరమైన అన్ని సేవలను ఒక రూఫ్కి ఎందుకు తీసుకువచ్చి ప్రజల వద్దకు పాలన అనే నానుడిని జగన్మోహన్ రెడ్డి నిజం చేశారన్నారు. మంచి పరిపాలన అందజేస్తున్న ప్రభుత్వానికి తన పూర్తి మద్దతు ప్రకటిస్తున్నారని dinesh reddy చెప్పారు. ఈ కార్యక్రమంలో ముత్తుకూరు ఎస్ఐ శివకృష్ణారెడ్డి, స్థానిక గ్రామ ఉప సర్పంచ్ అల్లంపాటి గోపాల్, సచివాలయం కన్వీనర్ దువ్వూరు హరికృష్ణ, సచివాలయం డీడీఓ రాజేష్, స్థానిక నాయకులు శివప్రసాద్ రెడ్డి, సుధీర్, వినయ్, సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఊరి గ్రామ కాపురస్తుడిని. ఆమె గతంలో కంబైన్డ్ ఆంధ్ర డీజీపీగా పనిచేసి రిటైర్ అయ్యాను. ఈ 4.5 సంవత్సరం తర్వాత రావడం జరిగింది. 2019లో ఈ గ్రామ సచివాలయ కాన్సెప్ట్ ఇంట్రడ్యూస్ చేశారు. ఇది కేవలం పేపర్లో చదవటమే కానీ ఇంతవరకు చూడలేదు. ఈ ఊరికి వచ్చిన తర్వాత ఈ గ్రామ సచివాలయం గురించి చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత చూడాలనే ఉద్దేశంతో, ఎట్ట జరుగుతుందనే ఉద్దేశంతో ఈరోజు ఉదయం మా ఎస్ఐ తక్కిన గ్రామస్తులు చెప్పబట్టి నేను రావటం జరిగింది. ఇక్కడ రాజేష్ అని సెక్రటరీ నన్ను కండక్ట్ చేశారు. ఇది వండర్ఫుల్ కాన్సెప్ట్. ప్రజల వద్దకు పాలన అంటే ఇదే. గతంలో మనం ప్రజల వద్దకు పాలన అని విన్నామే కానీ ఇంతవరకు ఏ ప్రభుత్వం ఇటువంటి కార్యక్రమం చేయలేదు. దీనివల్ల ఈ గ్రామస్తులకి, ఈ గ్రామం ఉండే ప్రజలకి it's a great boon, it's a Saka and one roof A to Z is being taken care of. మన గౌరవనీయ ముఖ్యమంత్రి గారి ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని ప్రొఫ్యూస్గా నేను అభినందనలు తెలుపుతున్నాను. It's a great Saka. I hope all the people will make the most of it and be supportive to this government and this concept. Thank you all.
2023 సెప్టెంబర్లో వైఎస్ఆర్ చేయూత లాస్ట్ మంత్లో అవి మూడు రిలీజ్ చేసేసారు.
నేను సాయంకాలం ట్విట్టర్లో పెడతాను. అది వేరే విషయం.
తర్వాత సార్ నెక్స్ట్ ఇదేంటంటే ఇదే టీవీ సార్. ఇక్కడ ఇదేంటంటే యూనివర్సిటీ నుంచి రైతు మన సైంటిస్ట్.
అన్ని స్కీమ్స్ అని వాళ్ళ నేమ్స్ కూడా డిస్ప్లే చేస్తాం సార్.
చేస్తున్నారని ఓసీలు వాళ్ళు ఆపుతానని చెప్పి కాపు నేస్తామని చెప్పి 15.
వేస్ట్ అవుతుందా? వేస్ట్ అవుతుంది. టిష్యూ పేపర్ కానీ
Sir, not problem.
LDC object UDC.
3 days ఇవ్వాలి, 7 days ఇవ్వాలి, 7 days దాటితే మళ్ళీ
మీది
మమ్మల్ని కూడా తీయండి, మమ్మల్ని మర్చిపోయావు.
పంచాయతీ.
రెండు రోజుల్లో కనిపించాలి. ఈ టైం పీరియడ్ కూడా ఆప్షన్ సార్.
చెప్పండి చెప్పండి.
ప్రతిదీ కూడా స్కీమ్స్ అన్నీ కూడా
మనం ప్రజలకు అందించే మొత్తం ప్రతి 500.
ప్రతి స్కీమ్ 500 5 సచివాలయం నుంచి
ఎవ్రీ పిహెచ్సిలో ఒక 8 to 15 sub centres వస్తున్నాయి కదా, మన తాళ్లపూడికి కూడా ఒక పిహెచ్ సబ్ సెంటర్.
అంతకుముందు మీరు ఎక్కడ పనిచేశారు?
లేదు సార్, నేను న్యూలీ జాయిన్ అయ్యాను.
Newly join.
1.5 year experience కానీ.
డెసిగ్నేషన్ ఏంటి మీది?
బీఎస్సీ నర్సింగ్ కంప్లీట్ అయింది సార్. సిహెచ్ఓగా ప్రమోషన్ వచ్చింది సార్. మొత్తం 5 మెంబర్స్ గ్రూప్ ఉంది.
ఏఎన్ఎం చూస్తూ ఉంటారు సార్, ఆశా వర్కర్లు.
కాంప్లిమెంట్ చేయాలి. ఈరోజు ఎంత?
ఈరోజు.
Great succor to the people of this village. I profusely compliment our honorable CM.
Sir ఎప్పుడు అందుబాటులో ఉంటారు సార్.